Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని ఫిలిం భవన్లో ఈరోజు ప్రస్తుత విద్యా విధానం నిరుద్యోగ సమస్య వాటి పరిష్కారాల అంశాలపై చర్చా గోష్ఠి నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బిఎన్ రావు హాజరయ్యారు. ఈ చర్చా గోష్ఠిలో పలువురు మేధావులు మాట్లాడుతూ మన దేశంలో ప్రస్తుత విద్యా విధానం మార్చాలని అన్నారు. నాణ్యమైన విద్యను అందించాలంటే తొలుత పాఠశాలల్లో, కాలేజీల్లో, యూనివర్సిటీల్లో మౌలిక వసతులకు ప్రాధాన్యం ఇవ్వాలని, సరైన టీచింగ్ స్టాఫ్ను అందుబాటులో ఉంచాలని, కాలేజీల్లో, యూనివర్సిటీల్లో ఒకరి వద్ద పని నేర్చుకునే విధానాన్ని, శిక్షణ విధానాన్ని, లాబొరేటరీ పరిశోధన అనుభవాలు, ప్రణాళికలు ఏర్పరచుకునే విధానాన్ని ప్రవేశపెట్టాలని అన్నారు.
ఇవాళ విద్యా విధానం తప్పున్నప్పుడు అది ప్రభుత్వ పాఠశాల అయినా, అది ప్రైవేట్ పాఠశాల అయినా, అది కార్పొరేట్ పాఠశాల అయినా, అది ఏ పాఠశాల అయినా దానిలో చదువుకున్న వెళ్ళినోడిని ఒక నిరుద్యోగిని తయారు చేసి మనం సమాజంలో వదిలిపెడతాం. రాష్ట్రానికి ఉన్నటువంటి State Council for Education and Research ఏదైతే ఉందో అందులో కేవలం ఏడుగురు ఉన్నారు. మరి ఏడుగురు కలిసి ఆరు సబ్జెక్టులకు ఎట్లా సిలబస్ తయారు చేస్తున్నారో వాళ్ళకే తెలుసు. వాళ్ళు ఇచ్చిన సిలబస్ మీ టీచర్లు చెప్పక తప్పదు కాబట్టి అది ప్రైవేట్ పాఠశాల అయినా గవర్నమెంట్ పాఠశాల అయినా అదే చెప్తా ఉన్నారు, దానిలోనే పరీక్ష నిర్వహిస్తా ఉన్నారు. కొత్త నిరుద్యోగిని తయారు చేసి రోడ్డు మీద వదిలిపెడతా ఉన్నారు. ఇంకా దౌర్భాగ్యం ఏంటంటే, ఇది చెప్పుకుంటే రాజకీయం అవుతుంది కానీ చెప్పక తప్పని పరిస్థితి. ఇలా ప్రభుత్వం ఏర్పడి 9 నెలలైంది. మన రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రి ఎవరు అని అడిగితే గూగుల్ సెర్చ్ చేస్తే కూడా పేరు దొరకలేదు, ఎందుకంటే లేడు కాబట్టి. విద్యాశాఖకు మంత్రి లేనప్పుడు దానికి ఒక విధానం ఎక్కడ ఉంటుంది, దాని మీద బడ్జెట్ ఎక్కడ ఉంటుంది? ఇక బడ్జెట్ల గురించి మాట్లాడితే అది కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ, విద్యా హక్కు చట్టం అనేది మనమే తయారు చేసుకుంటాం, విద్యా విధానాలు మనమే మారుస్తాం. ఒకసారి 2+3+4 అంటాం, ఒకసారి 4+4+3 అంటాం. ఎన్ని ప్లస్లు ఎన్ని మైనస్లు పెట్టుకున్నా మన బడ్జెట్లో 2% కంటే ఎక్కువ నిధులు కేటాయించినప్పుడు 6% మినిమం నిధులు కేటాయించాలని చెప్పి మనమే అనుకుంటాం.
అవసరమైన నైపుణ్యము, శిక్షణ విద్యా విధానంలో లోపించింది. ఈ గ్యాప్ను మనం, ఈ వ్యత్యాసాన్ని మనం గుర్తించాల్సి ఉంది. అది ప్రభుత్వం చేయాలి. Skill development is one of the effort. నేను అనుకునేది.
ఏంటంటే నాలాంటి వారికి అవకాశం వస్తే తప్పకుండా ప్రతి జిల్లాలో, జిల్లా కేంద్రంలో ఐటీతో పాటు స్కిల్ డెవలప్మెంట్ కేంద్రం కూడా స్థాపించాలి. దాంతో ఏమవుతుందంటే ఒకటేమో కంప్లీట్గా విద్యా విధానాన్ని మార్చాలి, దాంతోపాటు స్కిల్ డెవలప్మెంట్ అంటే నైపుణ్య శిక్షణ ఇస్తుంది కదా, అప్పుడు ఏ రంగంలో ఎలాంటి ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి ప్రభుత్వ రంగంలో కానీ ప్రైవేట్ పరంగా కానీ. అంటే ఈ 10 కోట్లు, 10 కోట్లు, 11 కోట్ల ఉద్యోగాలు కనుక అవకాశం కల్పిస్తే అసలు నిరుద్యోగ సమస్యనే ఉండదు. ఇది ప్రజలకు తెలియజేయాలి. ఈ వైపే ఈ దిశగా మనం విద్యారంగాన్ని సమూలంగా మార్చి దీనికి అనుకూలంగా విద్యారంగాన్ని సిలబస్ కానీ కరికులం కానీ ప్రవేశపెట్టాలి. ప్రస్తుతం ఉన్న విద్యా వ్యవస్థ మీద, అలాగే నిరుద్యోగ సమస్య మీద, నిరుద్యోగ పరిస్థితి సమస్య దాని పరిష్కారం దాని మీద చర్చాగోష్ఠి కొరకు ఈ కార్యక్రమం నిర్వహించబడింది. దీనిలో నాతో పాటు మిగతా విశిష్ట అతిథులు, డాక్టర్స్, అడ్వకేట్స్, జర్నలిస్ట్ మిత్రులు అందరూ కూడా ఉన్నారు. తర్వాత వచ్చిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా ఏంటంటే ప్రస్తుతం మన దేశంలో ఉన్న విద్యా వ్యవస్థ అంతా కూడా కేవలం పాస్ ఫెయిల్ మీదనే ఆధారపడి ఉంది. అంటే పాస్ పర్సంటేజ్ ఎంత అనేది దాని మీదనే కేంద్రీకృతమైంది. ఇది సమూలంగా కరికులం మార్చాలి, సిలబస్ మార్చాల్సిన అవసరం ఉంది. ఇందాక వక్తలు చెప్పినట్టు ఒక యూనిఫామ్ ఎడ్యుకేషన్ సిస్టమ్ డెవలప్ చేయాలి దేశవ్యాప్తంగా, రాష్ట్రంలో కానీ దేశంలో యావత్. తర్వాత ఈ కరికులం సిలబస్ మార్చి ఎట్లా సిలబస్ ఇంప్రూవ్ చేయాలంటే, ప్రవేశపెట్టాలంటే ఉద్యోగాలకు అవసరమయ్యే శిక్షణ, విద్య, సిలబస్, స్కిల్ డెవలప్మెంట్, నైపుణ్యం ఇవ్వాలి. దానికి అనుకూలంగా ఎట్లాంటి విద్య ప్రవేశపెడితే ఉద్యోగాలు వస్తాయో దాన్ని అనుసరించి విద్యా విధానాన్ని ప్రవేశపెట్టాలి. అది ఈరోజు ముఖ్యం. ఇక నిరుద్యోగ సమస్య అంటే ఈ దేశంలో ఒకవైపు ఏమో చదువుకున్న యువత, ఒకవైపు ఏమో నిరుద్యోగ సమస్య. ఈ రెండింటికి ఇంత వ్యత్యాసం ఎందుకుంది? సాధారణంగా అయితే ఏ దేశంలో అయినా కూడా చదువుకున్న యువత ఎంత ఎక్కువ ఉంటే అంత ఉద్యోగ కల్పన జరగాలి, అప్పుడే దేశం అభివృద్ధి చెందుతుంది. కానీ మన దేశంలో అది లేదు, దాన్ని ఇంబ్యాలెన్స్ ఉంది. సో ఈ రెండింటినీ కూడా అంటే చదువుకున్న యువతకి దానికి సమాంతరంగా ఉద్యోగ అవకాశాలు కల్పించే బాధ్యత మన దేశం అందరి మీద ఆధారపడి ఉంది. ఈ విషయం మీదనే చర్చించడానికి ఈరోజు సమావేశం.